నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఘట్కేసర్ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో బ్రిడ్జ్ నిర్మాణ పనులు పూర్తయ్యే వరకు చేస్తున్న రిలే నిరాహార దీక్షలలో నేటికి 6 రోజులు మైనార్టీ నాయకులు కుత్బుద్దీన్, నజీర్, అన్నుబాయ్, దస్తగిరి, అస్లాం, జహంగీర్ కు పూలమాలవేసి దీక్షలో కూర్చోబెట్టిన ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్, సహకారం బ్యాంకు డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి, గడిల సంజీవరెడ్డి, రోడ్డ యాదగిరి, బచ్చు నగేష్ గుప్తా, మైనార్టీ నాయకులు ఖలీల్. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు బచ్చు ప్రమోద్ గుప్తా, ఎం డి సిరాజ్, నాయకులు విక్రమ్ రెడ్డి, ఘట్కేసర్ రైతు సహకార బ్యాంకు మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, లక్ష్మయ్య, కుతాడి సతీష్, షకీల్, ఎర్రోళ్ల సత్తి, నాగరాజ్ గౌడ్, బండారి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. RTI9 NEWS, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ये ब्रिज उन्हें आ रहा, इन्हें आ रहा, इन्हें कर रहा, उन्हें कर रहा, खाली ये बातों का है। और वो तो बालाजी नगर वाले कितना सफ़र हो रहे हैं, कितनी दवाखाने जाना, काम भी जाना बोले तो हर जना ओनली बालाजी नगर में है, इधर के गांव वाले भी इधर आना बोल तो बहुत जना सफ़र हो रहे हैं। और बोलते सब मिलके करे तो ये ब्रिज का काम होता है। और वो तो आज मैं करे तो मेरा नाम आता, तुम करे तो तेरा नाम आता बोल के ये पूरे एक के पैरा एक खींच रहे। और वो तो ऐसा नहीं होना है, सब गांव मिलके सब मिलके करे तो होता है। ये तेरी मेरी पार्टी तेरी पार्टी नहीं तो आप तुम लोग नहीं आते बोले तो तुम लोग सामने रह के तुम लोग करो, कौन सी भी पार्टी रहे तो इसका प्रॉब्लम क्या है, प्रॉब्लम चालू करे तो अच्छा रहता। ये तेरा मेरा बोल के आज तक वो 15 साल हो गए, ये ब्रिज अभी कब तक करते, अभी कब होना। यहाँ हम सब मिलके हर जना मी माया सब जने हर जना हिंदू मुस्लिम सब मिलके ये प्रॉब्लम चालू करेंगे बोल के सोच रहे हैं। और बोलते बड़े बड़े बातें करते घेर गिर रहे, अब ये लीडर क्या कर रहा है, ये लीडर क्या उखाड़ रहा है बोल के बोलता। फिर सब मिल के पब्लिक साथदारी दिए तो काम होता। खाली बातें करके ग्रुपों में शेयर मारते, बस उतने को है अपन एक जना एक 10 जने आके सब मिलके 50 200 2000 3 जना आके प्रॉब्लम चालू कर रही है, कहाँ जाना, किधर जाना, कैसा पॉलिसी करना, इधर से लाना बोल के बोले तो कुछ भी एक होता। खाली ऐसा संडे बैठे हुए रहते, तू करता मैं करता क्या करता, कोई भी कुछ भी नहीं करता। सब मिलके एकता रह के काम करे तो होता। इससे जल्द से जल्द ये ब्रिज का काम शुरू कर रहे हो बोल के बोल रहा हूँ।
ఈ బ్రిడ్జ్ నిరాహార దీక్ష కోసం మైనార్టీ కమిటీ నుంచి కూర్చోవడం జరిగింది.
ఇప్పుడు ఇక్కడ రాజకీయంగా కాక అన్ని కులాల మతాలు కూడా రెడ్డి సంఘమైనా కానీ, గౌడ్ సంఘమైనా కానీ, గంగపుత్ర సంఘమైనా కానీ అన్ని వర్గాల వాళ్ళు వచ్చి నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇక్కడ మూల సమస్య ఏంటంటే బ్రిడ్జ్ సమస్య ఇది. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో 4-5 ఇంజనీరింగ్ కాలేజీ ఉన్నారు. డైలీ ఓ 30 మంది, 30,000 మంది కంచి గేట్ నుంచి దాటుతారు. చాలా ఇబ్బంది అవుతుంది కాలేజ్ పిల్లలకైనా కానీ, సివిల్ బాలాజీ నగర్ అయినా కానీ, గాంధీనగర్ అయినా కానీ, కొండాపూర్, భోగారం, దాదాపు 40,000 జనాభా ఇక్కడ. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఓ సంవత్సరం అవుతుంది. వాళ్ళ వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోయినాము. వాళ్ళు కూడా చేస్తా అని చెప్పారు. మళ్ళా చలనం ఏం లేదు. కాంట్రాక్టర్కు డబ్బులు ఇవ్వడం జరిగింది అని చెప్పారు. కాంట్రాక్టర్ అడిగితే మాకు డబ్బులే రాలని ఆయన అంటుండు. పని ఆపేసి వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడైనా కానీ ఇది రాజకీయం కాదు, ఇది మా బాధ కాబట్టి అందరూ దయచేసి కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాము, మీరు సహకారంతో బ్రిడ్జ్ పని తొందర చేస్తే బాగుంటుంది. దయచేసి.
అయిపోయింది అంతా.
గత వారం రోజుల నుంచి మన రైల్వే బ్రిడ్జ్ కోసం చేస్తున్న నిరాహార దీక్ష కనీసం ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉన్న 18 వార్డు మెంబర్లలో 10 మంది కూడా వచ్చి ఇక్కడ మద్దతు తెలపడం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. కొంచెం ఆలోచించాలి. ఏ పార్టీ అయినా సరే ఇక్కడ ఎలాంటి పార్టీలు మతాలు భేదాలు లేవు. కనుక అందరూ కనీసం వార్డు మెంబర్లు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అందరూ కొంతమంది వచ్చారు, చాలా మందికి రాలేదు. అందుకనే చెప్పేది ఏంటంటే కనీసం వచ్చి మద్దతు తెలపండి ఈ బ్రిడ్జ్ గురించి. దగ్గర దగ్గర 15-16 సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జ్ కావడం లేదు. ఈ ఒక్క పార్టీది కానీ ప్రభుత్వానికి తప్పు కాదు, అందరిది తప్పు ఇది. కనుక ఇప్పుడైనా ఆలోచించి అందరూ కలిసికట్టుగా పోరాడితేనే మనం ఈ బ్రిడ్జ్ సాధించగలుగుతాం. ఒక్కసారి ఆలోచించండి, రైల్వే గేట్ లోపల ఉన్న బాలాజీ నగర్ కానివ్వండి, ఈడబ్ల్యూఎస్ కాలనీ కానీ, ద్వారకా నగర్ కానివ్వండి, గాంధీనగర్ కానీ, కొండాపూరు, పటేల్ నగర్, వేమా నగర్, సన్షైన్ పార్కు, ఇన్ని కాలనీలు ఉన్నాయి. ఇన్ని కాలనీల వాళ్ళు కనీసం ఒక్క హాస్పిటల్ కానీ లేదండి. ఒక్కసారి ఆలోచించండి, ఒక హాస్పిటల్ కానీ, ఒక పెట్రోల్ బంక్ కానీ, కనీసం ఒక బ్యాంకు కూడా లేదు, ప్రభుత్వ బ్యాంక్ కానీ ప్రైవేట్ బ్యాంక్ కానీ లేదు. పాలకులు మాత్రం చాలా గొప్ప చెప్పుకుంటారు, ఈడబ్ల్యూఎస్ ఇక్కడ గేట్ లోపల చాలా అభివృద్ధి చేసినామని. ఒక్కసారి ఆలోచించుకోండి, మీకు మీరు మనస్ఫూర్తిగా ఆలోచించుకొని చెప్పండి. ఇక్కడ ఒక బ్యాంకు కానీ ఒక హాస్పిటల్ ఎమర్జెన్సీ వస్తే ఒక హాస్పిటల్ కూడా లేదు. రైల్వే మొత్తం తిరిగి రావాల్సి వస్తుంది పటేల్ నగర్ నుంచి. ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పాలకులు అందరూ కలిసి రండి. ఇది ఒక్క పార్టీ కాదు, ఇది ఒక్క మతం కాదు, ఏ కులం కాదు, ఏది కాదు. పార్టీని పక్కన పెట్టి బ్రిడ్జ్ గురించి ఆలోచించి కనీసం ఈసారైనా బ్రిడ్జ్ కంప్లీట్ చేసేటట్టు చేద్దాం. ఏ ప్రభుత్వాన్ని విమర్శించడం లేదు. కేవలం మాకు ఫండ్స్ రిలీజ్ చేసి ఈ బ్రిడ్జ్ని కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
అటు అటు పోను. అయిపోయింది, అయిపోయింది. ఓకేనా? వీడియో ఆఫ్ చేయాలా?